హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? మూడు కోట్లు ఉండ్రా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకోనికి హనుమంతుడు ఉన్నాడు, రెండు పెళ్ళిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ పోషమ్మ మైసమ్మ కళ్ళు కొయ్యాలి కోడి కొయ్యాలి అనేటోళ్ళకు ఉండ్రు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని రకాల మనస్తత్వాలు ఉండే అన్ని రకాల మనుషులను కలుపుకొని పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. దేవుడి మీదనే మనకి ఏకాభిప్రాయం లేదు. ఒక ఆయన వెంకటేశ్వర స్వామికి మొక్తా అంటే ఒక ఆయన ఆంజనేయ స్వామికి మొక్తా అంటాడు, ఒక ఆయన లేదు లేదు నేను అయ్యప్ప మాలేస్తాను, ఇంకొక ఆయన అంటే లేదు నేను శివమాలేస్తాను, మూడో ఆయన అంటాడు. అవునా? ఇవన్నీ మనం చూస్తున్నాం కదా. దేవుళ్ళ మీదనే మనకు ఏకాభిప్రాయం తీసుకురాలేకపోయినప్పుడు రాజకీయ నాయకుల మీద, జిల్లా అధ్యక్షుల మీద ఏకాభిప్రాయం ఉంటుందని నేను అనుకోను. కాకపోతే మంచి అభిప్రాయం అయితే ఉండాలి. మంచి అభిప్రాయం లేకపోతే ఇక అది మనకు ఉపయోగం ఉండదు. దయచేసి నిన్నటి వరకు మీరు ఎట్లున్నారని నేను అడగదలుచుకోలేదు.
జై శ్రీరామ్. ఇవాళ రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్ చూస్తే నాకు దిమ్మ తిరిగిపోయింది. హిందూ దేవతలు మూడు కోట్లుండ్రా, నాన్ వెజ్ ఒక దేవుడు, పెళ్లిగానోళ్ళకి హనుమంతుడు, పప్పన్నంకో దేవుడు, మందుకు ఓ దేవత, ఎల్లమ్మ పోషమ్మ అని ఎటకారంగా ఇలా మాట్లాడటం జరిగింది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా ఈ యొక్క స్టేట్మెంట్ని. హిందూ దేవ దేవతలు మూడు కోట్లు ఉన్నారని చెప్పి నువ్వు అపస్య అపహాస్యంగా మాట్లాడితే నువ్వు ఒక హిందూ ద్రోహిగా నేను మేము అనుకోవాల్సి వస్తుంది. రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ మీరు చెప్తూనే ఉంటారు, కాంగ్రెస్ పార్టీ ముస్లింల పార్టీ, ముస్లింలు ఉంటేనే కాంగ్రెస్ పార్టీ అని మీ యొక్క ధోరణి, హిందువులపై మీ యొక్క ధోరణి పలు సందర్భాలలో పలు బహిరంగ సభలలో చెప్పడం జరిగింది. ఒక అడుగు ముందుకేసి వాళ్ళ దేవీ దేవతలని అపహాస్యం చేసుకుంటూ మరి కించపరిచే విధంగా, మరి ఇవాళ దారుణంగా ఇవాళ ముక్కోటి దేవతలను అవమానపరిచే విధంగా మాట్లాడడం మాత్రము చాలా తప్పుగా నేను భావిస్తున్నా. దీనిపై పోలీస్ శాఖ కూడా సీఎం రేవంత్ రెడ్డిపై కేసు పెట్టాలని, మరి ఇలాంటి ధోరణి ఉంటే మాత్రం మరి ఎందుకు ఓట్లు అడగనీకి బిచ్చమెత్తుకోనికి మా హిందువుల దగ్గరకు వస్తారని నేను ప్రశ్నిస్తున్నా. అలాగే మీ యొక్క ఇలాగే మీ యొక్క హిందువులపై ధోరణి ఉంటే మాత్రం ప్రజలు మిమ్మల్ని ఒక హిందూ విరోధిగా, హిందూ ద్రోహిగా మరి మిమ్మల్ని చూడాల్సిన పరిస్థితి ఉంటుందని తక్షణమే రేవంత్ రెడ్డి గారు మరి దీనిపై హిందూ సమాజానికి క్షమాపణలు కోరాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను. జై శ్రీరామ్.